హలో అండి, అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఏం కర్రీ చేసి మీ అందరూ చూపిద్దాం అనుకుంటున్నానంటే వంకాయ ములక్కాయ పులుసు అండి. ఎండలు బాగా వేస్తున్నాయి కదా, అందుకని వంకాయ ములక్కాయ పులుసు పెట్టి మీ అందరికీ చూపిద్దాము. మా ఫ్రెండ్స్ కోసం వంకాయ ములక్కాయ పులుసు పెట్టి చూపిద్దాం అనుకుంటున్నానండి. అది ఎలా పెట్టాలి ఏంటి అనేది నేను చేసి మీకు చూపిస్తాను, మీరు కూడా చూడండి. ముందుగానండి స్టవ్ వెలిగించాను, దాక పెట్టుకున్నాను. ఇందులో నూనె వేస్తాను. అయితే ఇప్పుడు బాగా ఎండలేస్తున్నాయి కదండి, అందుకని మనం చార్లు పులుసులు ఇట్లాంటివి తింటేనే మనకి బాగుంటుంది కదా అని చెప్పేసి నేను ఈరోజు వంకాయ ములక్కాయ రెండు కలిపి పులుసులాగా చేస్తున్నానండి. అది మరి ఇదిగో దాక పెట్టుకున్నాను. ఎలా చేయాలి, అందులో ఏమేమి వేయాలి, వేసి చేసి మా ఫ్రెండ్స్ అందరికీ కూడా నేను చూపిస్తాను, మీరు కూడా చూడండి. వచ్చేయండి మరి నేను ఉండే ఈ స్టవ్ దగ్గరికి మా ఫ్రెండ్స్ అంతా. ముందుగానండి స్టవ్ మీద దాక పెట్టుకుని నూనె వేసుకున్నాను కదా, ఒక చిటికెడు పసుపు వేస్తాను, రోజు చేసే మాదిరిగానే పసుపు వేసాను కదా. ఈ పసుపులో నేను ఇప్పుడు ఏం చేస్తానంటే ఉల్లిపాయ ముక్కలు వేస్తానండి. ఇదిగోండి ములక్కాయలు ఆల్రెడీ కట్ చేసుకున్నాను, ఉల్లిపాయ ముక్కలు అనమాట. ఇది కరివేపాకు. ఇప్పుడు ఇందులో ఇలా వేస్తాను. కరివేపాకు కూడా కలిపేసేసానండి. విడిగా వేస్తే చిటపటమని మన మీద పడిపోతుందని నా మీద ముందుగా కరివేపాకు వేసాను అనుకోండి, ఈ నూనెలో కరివేపాకు వేసేస్తే చిటపట చిటపట అని నా మీద పడిపోద్దని భయం వేసి ఉల్లిపాయ ముక్కలతో పాటు వేసేసాను. ఇవి వేగిన తర్వాత అండి నేను వంకాయ ముక్కలు వేస్తాను. అదిగోండి ఉల్లిపాయలు వేగిపోయినాయి. వంకాయలండి నేను కట్ చేసేసుకున్నాను. ఈ వంకాయలండి మనం ఒక గంట అరగంట ముందు కట్ చేసుకోకూడదు, ఎందుకంటే కండ్రెక్కుతాయి. కండ్ర అంటే చేదు ఎక్కుతాయి అనమాట. అందుకని మనం తాలింపులో వేసుకునేటప్పుడు మాత్రమే కట్ చేసుకోవాలి వంకాయ ముక్కల్ని. కట్ చేసుకునేటప్పుడు ఏం చేయాలంటే ఆ నీళ్ళల్లో కొంచెం పసుపు కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి, అప్పుడు కండ్రెక్కవు. ఇప్పుడు నేనేం చేస్తానంటే, కండ్రంటే చేదండి, చేదు ఎక్కకుండా ఉంటాయి అన్నమాట. ఇదిగో వంకాయల్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకున్నాను కదా. ఇప్పుడు నేనేం చేస్తానంటే ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి కదా, తాలింపు వేసేస్తున్నాను. ములక్కాయ ముక్కలు ఇప్పుడే వేయనండి. అదిగో వంకాయ ముక్కలు వేసాను కదా, వేసి ఏం చేస్తానంటే గెరిటితో బాగా తిప్పుతాను. ఇదిగో ఇట్లాగా కలయి తిప్పుతాను. ఒక ములక్కాయ ముక్క పడిందండి, తీసేస్తున్నాను, వేయకూడదు. ఇదిగో వంకాయ ముక్కలు తిప్పాను కదా. ఇప్పుడు వంకాయ ముక్కలు తిప్పుకున్న తర్వాత దాని మీద మూత పెట్టేస్తే మనకి 2 సెకండ్లకి చక్కగా మగ్గిపోద్ది వంకాయ ముక్కలు. అప్పుడు మూత పెట్టేశాను కదా, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటనేది మీకు నేను చూపిస్తాను. అయితే వంకాయలండి మనం తాలింపులు వేసుకునే ముందు మాత్రమే కోసుకోండి. ముందుగానే కోసుకుని పక్కన పెట్టేసుకోవద్దు. ఎందుకంటున్నానంటే వంకాయలు చేదెక్కుతాయి. అంటే ప్రతి కూరగాయ మనం ఏం చేస్తామంటే కోసుకుని పక్కన పెట్టుకుంటాం. ములక్కాయలు, దోసకాయలు, టమాటాలు ఇట్లాంటివన్నీ ముందుగా కోసుకుని పక్కన పెట్టుకుంటాం, బెండకాయలు. కానీ వంకాయనండి తాలింపులు వేసుకున్నప్పుడు మాత్రమే కోసుకోవాలి, ఎందుకంటే చేదెక్కుతాయి. ఒకటికి 4 సార్లు చెప్తుంది ఆంటీ గారు, శాదస్తం అనుకోకుండా చక్కగా నేను చెప్పేది విని మీ ఇంట్లో తగు మాత్రంగా చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టేశాను కదా, 2 సెకండ్లు మగ్గిన తర్వాత నేనేం చేస్తానంటే మూత తీసి నెక్స్ట్ అందులో ఏ వేసేది మీకు నేను చూపిస్తాను, మీరు కూడా చూడండి ఫ్రెండ్. వంకాయ ముక్కలండి కొంచెం మగ్గినాయి కదా, ఉప్పు వేస్తానండి. ఇప్పుడు నేను ఉప్పు చల్లుతాను. ఉప్పు చల్లితే ఇంకొంచెం మగ్గుతాయి అనమాట, అందుకని ఉప్పు చల్లుతాను. మీకు నేను చింతపండు నానబెట్టుకుంది చూపించలేదు కదండి. ఇదిగోండి పులుసు కదా నేను పెట్టేది, ములక్కాయను వంకాయ పులుసు కదా. ఇదిగో ఇందులో 2 గుడ్లు కూడా వేస్తానులేండి, కోడిగుడ్లు కూడా వేస్తాను. మరి ఇదిగో చింతపండు నానబెట్టుకున్నాను. మరి కోడిగుడ్లు అయిపోతే మా పిల్లలండి మరి నోట్లో పెట్టుకోరు, అంటే ఇది ఆరోగ్యమే కదా అని చెప్పేసి నేను తినమంటాను. వాళ్ళు ఏంటంటే ఇదిగోండి ఉప్పు వేసాను కదా, ఎగరేస్తున్నా. ఉప్పేసి కూరని ఇలా ఎగరేసానండి, అంటే కలుసుద్ది అంతా ఇట్లా కూర ఎగరేస్తే. వాళ్ళు ఏంటంటే నువ్వు ఆరోగ్యం మాట దేవుడు ఎరుగు కానీ ఈ ములక్కాయను వంకాయ పులుసు ఎవరు తింటారు అంటారు. తినాలి. వేసవికాలం మనం మంచినీళ్ళు తాగే బదులు ఇట్లా కర్రీస్ చేసుకుని పులుసులు, చారులు, పులుసులు కర్రీ చేసుకుని మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళందరికీ పెట్టుకోండి, మీరు కూడా తినండి. ఎందుకంటే వేపుళ్ళు మరి మసాలా కర్రీసులు తింటేనండి కొంచెం మంచినీళ్ళు ఎక్కువ తాగాల్సి ఉంటుంది. ఆ బాధ ఎందుకు మనకి? ఇట్లా చక్కగా ఇట్లా వండేసుకుని మనం చేసుకున్నాం అనుకోండి, శుభ్రంగా తినవచ్చు. అదనమాట. 2 కోడిగుడ్లు కూడా వేస్తాను అందులో. అది తర్వాత ఇప్పుడు ఏంటంటే నేను ఏం చెప్పొచ్చాను, ఈ ఎండకండి ఒకటి మాట్లాడ స్టవ్ తెచ్చేసి హాల్లో పెట్టేసుకున్నాను, కూర్చునే వండుతున్నా. కానీ అబ్బో ప్యానం తప్తపలాడిపోతుందండి బాబోయ్. అయితే ఇప్పుడు ఇందులో ఉప్పు వేసాను కదా నేను, చక్కగా ఎగరేసుకున్నాను. ఇది మగ్గుతూ ఉంటుంది. మూత పెట్టేసి ఇంకొక 5 నిమిషాలు ఆగి ములక్కాయ ముక్కలు వేస్తా. అవి వేసే ముందు మీకు నేను చూపిస్తాను. ములక్కాయ ముక్కలు కూడా వేసేస్తానండి. అంటే టమాటాలు వచ్చింది, వంకాయ ముక్కలు మగ్గిపోయినాయి కదండి. ఇప్పుడు ములక్కాయ ముక్కలు కూడా వేసేస్తాను. అవి ఇవి కూడా చక్కగా మగ్గుతాయి. చూసారా మరి చక్కగా నేను ములక్కాయ వంకాయ పులుసు పెడుతున్నానండి. మరి ఎండలో బాగా వేస్తున్నాయి కదండి, ఈ నిమ్మకాయ నీళ్ళు, మజ్జిగ ఇట్లాంటివి తాగండి. ఎందుకంటే ప్రాణం అబ్బా మంచినీళ్ళు ఎన్ని తాగినా దప్పిక తీరట్లేదండి బాబోయ్. చూసారు కదా, ఇప్పుడు కూడా తిప్పుతాను మళ్ళీ నేను. ఎలా తిప్పుతానంటే ఇట్లా తిప్పుతా. తిప్పుకున్నాను కదా, ఇది మూత పెడతా. మూత పెట్టి ఒక 10 నిమిషాలు మగ్గనిస్తానులేండి. ఎందుకంటే ములక్కాయ ముక్క కదా, కొంచెం మగ్గాలి. మగ్గటం అంటే మగ్గటం ఏం కాదు, ములక్కాయ ముక్క పచ్చికంపు పోయేదాకా ఆగుతానమాట.
ముక్కలు చక్కగా మగ్గినాయండి. నేను కారం వేస్తాను ఇప్పుడు. కారం అండి కొత్త కారం, రోజు చెప్తున్నానులే, కొద్దిగానే వేస్తాను. కొత్త కారం కదండి, మంట ఎత్తుద్ది మరీను, అందుకని కారం వేసాను కదండి. నేను బాగా ఇలా తిప్పేసుకుని ఇంకొక 2 నిమిషాలు, ఒక 5 నిమిషాలు అలా వదిలేసి ఏం చేస్తానంటే చింతపండు పులుసు అండి తీసుకుని ఇందులో పోసేస్తాను. ఇంకా అప్పుడు మనకి చక్కగా ఉడికిపోద్ది అనమాట. కోడిగుడ్లు ఉండే అవి కూడా వేసేస్తాను. చూసారు కదా, ఇదిగోండి నేను చింతపండు పులుసు తీసుకుని పోసుకుంటాను. మూత పెట్టేశాను కదా, ఒక 5 నిమిషాలు అలా వదిలేస్తాను. చక్కగా మగ్గిందండి. నేను కొన్ని నీళ్లు ఇందులో పోస్తానండి, ఉట్టి నీళ్లు పోస్తున్నా. నీళ్లు పోసాను కదా, ఇప్పుడు చింతపండు అండి రసం తీసుకుని ఇందులో పోస్తాను నేను. ఇదిగోండి చింతపండు రసం బాగా పిసుక్కున్నాను, చింతపండు పోసేస్తున్నాను. చింతపండు రసం పోసే ఈలోపు మళ్ళీ ఎందుకు నీళ్ళు పోసామని మీకు అనుమానం రావచ్చు. ఇదండి నేను ముక్కలు పొయ్యి మీద వేసి అటు ఇటు చింతపండు అన్నీ తెచ్చుకునే లోపు అడుగంటుతుంది. అందుకని కొన్ని నీళ్లు పోసాను అనుకోండి, చింతపండు రసం పోసిన తర్వాత అయినా మనకి పులుపు ఎక్కువైతే మనం నీళ్లు పోసుకోవాలి కదా, అదేదో ముందుగానే పోసి అడుగంటుకోకుండా, అదనమాట ప్రాసెస్. ఇప్పుడు చింతపండు రసం పోసాను కదా, నేనేం చేస్తానంటే మళ్ళీ పులుపు చూసుకుంటాను. పులుపు చూసుకుని ఉప్పు పులుపు రెండు చూసుకుని, పులుపు కావాలంటే వేస్తా చింతపండు రసం, అక్కర్లేదనుకుంటే ఉట్టి నీళ్ళే పోసుకుంటా. ఇదిగోండి రసం పోసాను కదా, అందులో గుడ్లు వేస్తున్నాను. కోడిగుడ్లు అండి మనకి ఫ్రై అనుకోండి వేపాలి, ఈ పులుసుల్లోకి వేప అవసరం లేదు, మామూలు గుడ్లు వేసేయచ్చు. పులుసు సరిపోయింది, ఉప్పు పులుపు అంతా సరిపోయింది అనమాట. నేనేంటంటే కోడిగుడ్లు వేసేస్తున్నా. మరి అయితే వంకాయ కదా అని చెప్పేసి తక్కువగా చూడమాకండి, ములక్కాయ కదా అని తక్కువగా చూడొద్దు. ఇప్పుడు ఈ వేసవకాలం ఈ ఎండల్లో మనకి ఈ పులుసులే మనకు కొంచెం అన్నం నోటికి రుచిగా వెళ్ళి మనం తినగలిగేది. మీరు దీన్ని తక్కువ చేసి చూడమాకండి. అయితే పులుసులు ఇట్లా పెట్టుకోండి, పెట్టుకుని చక్కగా నోటికి రుచిగా అన్నం వెళ్ళేట్టుగా చూసుకోండి. నోటికండి ఒక ముద్ద అన్నం తినాలి, వేసవకాలం కదండి, మంచిలు తాగుతాం కానీ అన్నం తినం. అప్పుడు ఇట్లా పులుసులు చారులు అనుకోండి, ఒక ముద్ద నోట్లోకి వెళ్తుంది. అలా ముద్ద నోట్లోకి వెళ్ళాలి అనుకునే ప్రాసెస్లో చూసుకోవాలి తప్ప వంకాయ పులుసు, బెండకాయ పులుసు, మరి ములక్కాయ పులుసు అని వీటిని తక్కువ చేయమాకండి. ఈ పులుసులో ఉండే రుచి మరి చిక్కదనం వీటిలో ఉంటుంది, రంగు రుచి చిక్కదనం వీటిలో ఉండేది వీటిలో ఉంటుంది. అందుకని మీరేం చేస్తారంటే మీరు కూడా ఇట్లా నాకులాగా చక్కగా పులుసులు పెట్టుకుని చారులు పెట్టుకుని తినండి ఫ్రెండ్స్. రంగు రుచి చిక్కదనం అన్నీ ఉంటాయి వీటిల్లో. అందుకని మీరేం చేస్తారంటే చక్కగా బెండకాయ పులుసులు, మరి ఇది బెండకాయ పులుసు కాదు, మళ్ళీ అట్ట అంటున్నారు అలో కాదు, ఇదేంటంటే ములక్కాయ వంకాయ పులుసు, కోడిగుడ్డు, ఇదిగో గుడ్డు కూడా వేసే.
ఇది గుడ్డు. అందుకని తక్కువ చేసి చూడుకోకుండా ఎక్కువగా ఎక్కువగా మనసులో ఊహించుకుని చక్కగా వండుకుని ఎంత అన్నం, ఈ మాత్రం సైజు అన్నం, నీళ్లు తాక్కోకుండా, ఎక్కువ ఎక్కువ నీళ్లు తాక్కోకుండా తినేటట్టుగా చూసుకోండి. రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసేది ఈ వంకాయ ములక్కాయ పులుసు కర్రీతో మీరు ఈరోజు చక్కగా ఎంత అన్నం వండుకుని ఎక్కువ ఎక్కువ తినాలని నా కోరిక. మరి అలాగే చేస్తారా? మీరు కూడా వండుకుని చక్కగా రుచి రుచిగా రుచి రుచిగా వండుకుని తినండి. పులుసులు చారులు చాలా బాగా పెట్టుకుని మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని చూడండి. దానిలో నేను చేసేవన్నీ మీరు చూసుకుని మీరు చేసుకుని చక్కగా తినండి ఫ్రెండ్స్. అబ్బో ఉప్పు అసలు చాలేదండి. నేను వంటింట్లో ఉంటే ఏం చేస్తానంటే గల్లులుప్పు వేస్తా. ఇక్కడ కదా రోజు సాల్ట్ వేయాల్సి వస్తుంది, కానీ సాల్ట్ కొంచెం వేస్తాను కదా, సాల్లేదండి. మళ్ళీ ఇదిగో మళ్ళీ వేస్తున్నాను సాల్టు. గల్లులుప్పు అనుకోండి, నా చేతికి అంత వస్తే అంత పడేసేస్తా, అప్పుడు సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే సాల్ట్ కదా, చూసి చూసి వేసుకోవాలి. అబ్బా పులుసు అండి గుబగుబ ఉడుకుతుంది కదా. మా నాయనమ్మ గారు అనేవాళ్ళండి, పులుసులో ఏ పులుసు కర్రీ అయినా సరే అందులో 2 గుడ్లు వేసుకుంటే ఆ గుడ్లలో ఉండే ఫ్లేవర్ అంట పులుసులోకి దిగేసి చాలా రుచిగా ఉంటుందంట. అందుకనే ఈరోజు మా నాయనమ్మ గారిని నేను ఫాలో అవుతున్నాను, మీరు కూడా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. చూసారా పులుసు ఎంత చక్కగా గుబగుబ ఉడుకుతుందో. మూతేస్తాను మళ్ళీ. అయితే ఈ పులుసు అంతా చిక్కబడిపోయినాక నేను కట్టేస్తానండి. ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసే ఈ కర్రీ మీకు నచ్చుద్దని నేను అనుకుంటున్నాను. మళ్ళీ పులుసు చిక్కబడే వరకు ఆగుతాను. పులుసు అంతా చిక్కబడిపోయిందండి. ఇదిగో చూశారు కదా, పులుసు అంతా చిక్కబడిపోయింది. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన ఈ కర్రీ ఈరోజు అండి, ఈ వీడియో ఈ కర్రీతో ఆపేస్తాను. రేపు మళ్ళీ ఇంకొక కర్రీ చేసుకుని మీ ముందుకు వస్తాను. ఇంకొక పులుసో చారో మరి మెదుపు తాలింపో ఏదో ఒకటి చేసుకుని మీ ముందుకు వచ్చి మీ అందరికీ నేను చూపిస్తాను. మరి మా ఫ్రెండ్స్ అంతా కూడా చక్కగా నేను చేసే కూరల్ని చూసుకుని మీరు కూడా వండుకుంటున్నారు కదా. అయితే ఈరోజు ఈ వీడియో ఇంతటితో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి అంతవరకు ఇదిగోండి పులుసు చిక్కపడిపోయింది చూడండి మీరే చక్కగా. ఇదిగోండి చిక్కపడిపోయింది పులుసు అంతా కూడా. ములక్కాయ ముక్క ఉడికింది, గుడ్డు ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాను నేను. ఇదిగోండి వంకాయ ముక్కలు ఉడికిపోయినాయి. ఇవన్నీ ఇక పులుసు చిక్కబడిపోయింది. పులుసు అంటే మరీ ఇగురులాగా చేయకూడదు కదా, పులుసుని పులుసులాగా ఉంచుదాం. అందుకని ఈరోజు ఇక నేను స్టవ్ కట్టేస్తానండి. ఈ వీడియో ఇంతటితో ఆపేస్తాను. రేపు మళ్ళీ ఇంకో కూర చేసుకుని మేము ముందుకు వస్తాను. కూర అంటే చారో మెదుపు తాలింపో పులుసో ఏదో ఒకటి వండేసి మీకు చూపిస్తాను మీకు నచ్చినట్టుగానే. ఈలోపు మీరు ఏం చేస్తారంటే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్. మేము కొత్తగా పెట్టుకున్నామండి ఈ ఛానల్ని. మా ఫ్రెండ్స్ కోసం నేను చక్కగా రోజుకి ఒక వెరైటీ కర్రీ చేసి చూపిస్తాను. మరి అప్పటి వరకు బాయ్ అండి, బాయ్.
నాకండి ఇట్లా తిప్పితే ఏమవుద్దంటే కర్రీ అంతా కలుస్తుందన్న ఒక పిచ్చి గుడ్డి నమ్మకం. నా నమ్మకం మీకు కూడా ఉంటుందని అనుకుంటున్నాను. ఇట్లా మళ్ళీ బాగా చెప్పిన తర్వాత ఈవిడేంటి అనుకోమాకండి. అయితే మీరు కూడా అట్లా తిప్పుకోండి. చూశారు కదా. మరి ఇక బాయ్ అండి. ఈరోజు కొంటాను, రేపు మళ్ళీ మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లోకి వచ్చి మీ అందరినీ పలకరిస్తాను వేరే కర్రీతో. బాయ్ అండి, బాయ్. చూసారండి మా ములక్కాయ వంకాయ కోడిగుడ్డు పులుసు అండి. ఇదిగోండి, ఇగో ములక్కాయ ముక్కలు. ములక్కాయ ముక్కలు రావట్లేదు చూడండి అసలు వీటికి ఎంత ఇదో. ఇదిగో కోడిగుడ్డు. ఈ పులుసు అంతా కూడా మీకు కూడా నచ్చుద్దని నేను అనుకుంటున్నాను. మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్.